ఇప్పుడు వాడుతుండేది రెండు సంవత్సరాలే కదా,
అవును.
ఫ్యూచర్ కూడా బాగుంటుంది అనేది నేను అంటే మన బంధువర్గం అని చెప్తే కదా వాళ్ళతో మాట్లాడితే అంటే సంవత్సరానికి సంవత్సరానికి తేడా అనేది క్లియర్గా ఉందంట.
అవును. హ్మ్.
అట్లా నేను కూడా కంటిన్యూగా వాడాలా అనేది నిర్ణయానికి వాడతా, వాడకోకుండా అయితే విడిచిపెట్టను.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఈ సంవత్సరంలో ఈ బెట్ట వాతావరణంలోన ఈ పంటనే కరెక్ట్.
హ్మ్.
ఈ పంట తీయడం కూడా రికార్డు. అంటే అవనిశుద్ధి నుంచే ఈ పంట తీయగలిగినాము.
హ్మ్. హ్మ్.
అవనిశుద్ధి తోడు కావడం అనేది మనకి మంచి రిజల్ట్. రైతు వాడుకోవచ్చు, ఓ ధైర్యంగా పంట రైతుగా బతకొచ్చు అవనిశుద్ధి ఉండడం వల్ల.
హ్మ్. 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 అవనిశుద్ధి ఉండడం వల్ల. హ్మ్.
దీని ఫలితం అనేది నేను సపరేట్గా ఒక ఇరవై సార్లకి వేసి ఒకటే ప్యాకెట్ చూసిన. ఏంటంటే వర్షం వచ్చేసింది.
అవును.
వర్షం వస్తే అంత పొలం కల చల్లలేక నేను ఒకటే ఇరవై సార్లకు చల్లేసిన.
హ్మ్. హ్మ్.
ఆ ఇరవై సార్లకు చల్లిన దానికి పక్కన పొలానికి తేడా వచ్చేసింది.
మీరు.
పూర్తి గమనించినాం.
హ్మ్.
అప్పుడే దాని ఫలితం అనేది మాకు బయటపడింది.
ఓకే.
అవనిశుద్ధి ప్రభావం ఎట్లా ఉంది ఏమనేది.
హ్మ్. అందరికి నమస్కారం. Raithubidda యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. అందరూ తప్పకుండా మన Raithubidda యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎరుకలచెరువు గ్రామము, క్రిష్ణగిరి మండలము, కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు రైతు కావలి నరసింహులు గారు, జయన్న గౌడ్ గారు ఉన్నారు. అయితే వీళ్ళు వచ్చేసి మనకు గత రెండు సంవత్సరాలుగా అవనిశుద్ధి, ప్రాణ్య చీటలను వాడడం జరిగింది. మేజర్గా అవనిశుద్ధి వాడడం వల్ల వాళ్ళకి ఎంతవరకు ఉపయోగం జరిగింది, ఏమైనా దిగుబడి పెట్టుబడిలో తేడా చూస్తూ ఉంటారా అనే విషయాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే నరసింహన,
నమస్తే అప్ప.
మీకు అవనిశుద్ధి ముందుగా ఎలా పరిచయం అయింది?
యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నాము లింగమూర్తి.
ఉమ్.
చూస్తూ చూస్తూ మా సొంత బంధువు బండగట్టు ధ ధనుంజయ ఆయన వీడియో వచ్చింది.
అవును. అవును. ఉమ్.
అతను నాకు సొంత దగ్గరి బంధువు.
ఉమ్.
అతనికి నేను ఫోన్ చేసి మాట్లాడినా. మాట్లాడితే అవనిశుద్ధి ఎక్సలెంట్ అని చెప్పి చెప్పినాడు.
ఓకే.
తర్వాత నేను చీటు ప్రాణ్య కూడా తెగులుకి, కాయమచ్చకి, దీనికి రెండు సంవత్సరాల పైన నుంచి కూడా వాడుతుండా.
ఉమ్.
అటు ఈ సంవత్సరం లాస్ట్, తర్వాత అటు పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం కూడా వాడినా, బాగుంది.
అవును. ఓకే.
అవనిశుద్ధి అయితే రెండు సంవత్సరాలు ఉంటే అంటే పోయినసారి తక్కువ వాడినా, ఒక్క తూరు మాత్రం వాడినా.
ఉమ్.
ఈ సంవత్సరం అయితే రెండు తూర్లు వాడినా, బాగుంది.
ఓకే. ఉమ్. దాదాపుగా మీరు ఏ పంటలు సాగు చేస్తూ ఉంటారు?
మిరప, వేరుశెనగ, కంది, పత్తి.
ఉమ్.
అంటే మేము మేము వచ్చేసి అవనిశుద్ధి మిరపకు మాత్రం వాడినాము, బాగుంది.
ఆ, మన అవనిశుద్ధి ఏ ఏ పంటల్లో వాడడం జరిగింది? ఉమ్. ఈ సంవత్సరం ఏ పంట సాగు చేశారు మీరు?
మిరప లింగమూర్తి
మిరప. ఏ రకం అది?
డబ్బీ బ్యాడిగి డబ్బీ బ్యాడిగి
డబ్బి బాడిగి. ఎన్ని ఎకరాలు సాగు చేసి ఉంటారు?
నేను రెండున్నర సం రెండున్నర ఎకరా
ఓకే. ఆ రెండున్నర ఎకరా విస్తీర్ణంలో మన అవనిశుద్ధిని ఎన్ని దఫాలకు వాడి ఉంటారు దాదాపుగా?
నాలుగు తూర్లు వాడినాం
నాలుగు దఫాల్లో అవనిశుద్ధి వాడడం జరిగింది.
వాడినాం.
ఏ దశలో మొదలు చేసింటారు అవనిశుద్ధిని మొదటగా?
స్టార్టింగ్ ఇరవై రోజులకి అట్లా స్టార్ట్ చేసినాము.
ఓకే.
మామూలు మొక్క దశలో నాటేసిన తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా అంతర సేద్యం జరిగేంత వరకు వేసినాం మూడు తూర్లు.
ఓకే. ఆ. ఆ, ఆ.
తర్వాత సేద్యం చేయలేని పైరు పెరిగినప్పటికీ డ్రిప్పులు ఎక్కించినాం లాస్ట్.
డ్రిప్ ద్వారా కూడా నా చివరి దఫాలో పంపించడం జరిగింది.
ఎక్కించినాం.
ఓకే. అయితే అవనిశుద్ధిని వేసినప్పుడు మొక్క మీద ఏమైనా తేడా చూస్తూ ఉంటారా మొదటగా?
బాగుంది లింగమూర్తి.
ఆ.
మామూలుగా గ్రోతింగ్ కానీ తెగుళ్ళను తట్టుకునే శక్తి కానీ అన్నిటికి కానీ బాగుంది.
ఉమ్.
మంచి మెయిన్ భూమి బలం పెరుగుతుంది అనే దాని మీదనే.
ఉమ్.
అంటే మేము ఎందుకు ఇప్పుడు ప్రోడక్టే ఎందుకు డిమాండ్ అంటే ఎందుకు రికమెండేషన్ చేస్తామంటే మా బంధువులు చెప్తే కదా, కొంతమంది అంత వాడిని అంటే ఒక నాలుగు సంవత్సరాల నుండి వాడినతోటి కూడా నేను మాట్లాడినా, మాట్లాడితే మంచి మాట చెప్పినారు.
అవును. అవును. ఉమ్, ఉమ్.
అంటే బాగుంది రిజల్ట్ అని చెప్పి వాళ్ళు చెప్పే ధైర్యమే నేను కూడా ధైర్యంగా చేయగలిగాను.
ఉమ్. వాళ్ళు చెప్పిన ఫలితాలని మీ పొలంలో చూసారా ఈ సంవత్సరం?
చూసినాం చూసినాం మామూలుగా వర్షాలు తగ్గి నీళ్లు లేకపోయినా ఈ పంట తీసుకోగలిగినాం.
ఉమ్.
బెట్ట వాతావరణం కూడా తట్టుకుంటుంది, బెట్ట వాత వాతావరణం కూడా తట్టుకుంటుంది.
అంటారా? ఉమ్. ఉమ్. తర్వాత వచ్చేసి అవనిశుద్ధి వాడడం వల్ల ప- కాంప్లెక్స్ ఏమైనా తగ్గించారా ఈ సంవత్సరం మళ్ళీ?
పూర్తి నేను కాంప్లెక్స్ ఎరువు రసాయనాలు పూర్తి తక్కువ.
ఉమ్.
ఏదో మనకి అవని శుద్ధి అనేది కిలో ఒకటిన్నర కిలో, కానీ మనం ఇది మొత్తం చేయలేం కదా.
అవును.
డ్రిప్
చేతితో చల్లలేకున్నందుకు దాన్ని యూజ్ చేయడానికి కెమికల్స్ వాడాం అంతవరకే.
వాళ్ళ దాంట్లోన యూజ్ చేయడానికి మాత్రమే వాడినాం అంతే.
ఉమ్. ఓకే. అవనిశుద్ధి వాడడం వల్ల పంటలో దిగుబడి కూడా ఆశిస్తా ఉంటారా ఏమైనా?
అవును, శుద్ధి వాడడం వల్ల అంటే వర్షాలు బాగుండి నీళ్లు బాగుంటే కనుక మంచి రిజల్ట్ అయితే బాగుంది, బాగుంది బాగుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అంతెందుకు ఒక అర్ధ ఎకరాకి పైన వేసింటి, దానికి కూడా నీళ్లు లేక లాస్ట్కి అది కూడా మంచి పంటనే వచ్చింది.
ఉమ్. ఉమ్. అంటే ఖచ్చితంగా మన అవనిశుద్ధి అయితే బెట్ట వాతావరణం తట్టుకుంటుంది అక్కడ.
పదహారు తట్టుకుంటుంది. గొర్రెల పెంట పసల ఎరువు ఏ విధంగా పూర్వం ఎట్లా వ్యవసాయం చేసినారో ఈ కెమికల్ని తగ్గించుకోవాలా అనే ఆలోచన ఉన్నప్పుడు మనం గొర్రెల పెంట ఆపుకోవచ్చు, పసల పెంట లేదు, పసల ఎరువు లేదు.
ఉమ్. అవును.
కాబట్టి మనకి ఇంకా అవని శుద్ధే ప్రత్యామ్నాయం అనుకుంటున్నాం మేమైతే.
అవును. ఉమ్. ఉమ్. ఓకే.
మామూలుగా మనం ఈ రసాయనాలు ఇవన్నీ
ఉమ్.
మనం వాడలే, వాడి మనం చెడిపోయేదానికన్నా కూడా అవని శుద్ధి వాడడం కరెక్ట్ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
అవని శుద్ధి అయితే వాడవచ్చు.
ఉమ్. గత నాలుగు గత రెండు సంవత్సరాలుగా మీరు అవనిశుద్ధి వాడుతా ఉన్నారు కదా, మీ భూమిలో ఏమైనా సారవంతంగా ఏమైనా పెంచి పెరిగింది అనుకుంటున్నారు?
పెరిగింది పెరిగింది పెరిగింది.
ఉమ్.
మామూలుగా పక్కన పొలాలకి మా పొలానికి అవని శుద్ధి వాడని పొలము మా పొలం అయితే తేడా కనపడుతుంది క్లియర్.
ఉమ్. దేని మీద తేడా చూస్తున్నారు మొత్తానికి?
నా నాకైతే పూర్తి స్థాయి నమ్మకం ఉంది, పూర్తి స్థాయి నమ్మకం క్లియర్గా ఉండం.
ఉమ్. ఉమ్.
పంట దిగుబడి అంటావా, వర్షం ఉండి నీళ్ళుండి అన్ని రకాలుగా బాగుండింటే ఇంతకి డబుల్ పంట కూడా వచ్చేది.
వచ్చేది.
ఈ సంవత్సరంలో ఈ బెట్ట వాతావరణంలోన ఈ పంటనే కరెక్ట్.
ఉమ్.
ఈ పంట తీయడం కూడా రికార్డు. అంటే అవనిశుద్ధి నుంచే ఈ పంట తీయగలిగినాము.
ఉమ్. ఉమ్.
అవనిశుద్ధి తోడు కావడం అనేది మనకి మంచి రిజల్ట్. రైతు వాడుకో ఇప్పుడు వాడుతుండేది రెండు సంవత్సరాలే కదా,
ఉమ్. అవును.
ఫ్యూచర్ కూడా బాగుంటుంది అనేది నేను అంటే మన బంధువర్గం అని చెప్తే కదా వాళ్ళతో మాట్లాడితే అంటే సంవత్సరానికి సంవత్సరానికి తేడా అనేది క్లియర్గా ఉందంట.
అవును. ఉమ్.
అట్లా నేను కూడా కంటిన్యూగా వాడాలా అనేది నిర్ణయానికి వాడతా, వాడకోకుండా అయితే విడిచిపెట్టను.
ఉమ్. ఉమ్. ఓకే.
అది మామూలుగా ఓ ధైర్యంగా పంట రైతుగా బతకొచ్చు అవని శుద్ధి ఉండడం వల్ల.
ఉమ్. ఉమ్. అవనిశుద్ధి ఉండడం వల్ల. ఉమ్.
ఇటు ప్రాణ్య కూడా బాగా వాడినా, అంటే మొదటి నుంచి కూడా
ఉమ్. మన చీటో ప్రాణ్యం కూడా మీరు దాదాపు స్ప్రేలో ఎన్ని దఫాలు స్ప్రే చేసి ఉంటారు?
చీటు ప్రాణ్య దాదాపు నాలుగు ఐదు తూర్లు వాడినా.
అవును. ఉమ్.
అంటే నేను ఇంకెక్కువ వాడేతున్నా కానీ నీళ్లు లేక ఇడిచిపెట్టినా, వదిలేసిన ఇంకా తోటని.
అవును. ఉమ్. ఈ ప్రాణ్య చీటో వాడడం వల్ల మొక్క మీద ఏమన్నా?
నేను డిసెంబర్ లాస్ట్కే వదిలేసిన, స్ప్రేయింగ్ అనేది అన్నీ వదిలేసిన.
అవును. ఉమ్. ఓకే. మన ప్రాణ్య చీటో వాడడం వల్ల, స్ప్రే చేయడం వల్ల మొక్క మీద ఏమైనా తేడా చూస్తూ ఉంటారా అప్పుడు మళ్ళీ?
తెగులు విషయంలో అయితే చీటు ప్రాణ్యకి మించినదైతే ఏది లేదు నేను చూసినంత వరకు.
ఉమ్. ఉమ్.
బాగుంది తెగులు విషయంలో బాగుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఎల్లో మొజాయిక్ ఇవన్నీ కూడా వచ్చినాయి, నా దాంట్లో కూడా స్టార్ట్ అయ్యింది.
ఉమ్.
స్టార్ట్ అయినప్పటికీ నేను ఏంటి రికవరీ అవుతుందా కాదా అని అనుకున్నా, కానీ మళ్ళా మామూలు మొక్క మాదిరి తయారైంది, మామూలు మొక్క మాదిరి తయారైంది.
ఉమ్. ఉమ్.
బాగుంది రిజల్ట్ అయితే.
మనకు చీటో ప్రాణి వాడడం వల్ల కాపు విషయంలో ఏమైనా తేడా చూస్తుంది, కాపుని కుర్చీపెడుతుంటాయా?
పూత సట్టు తెగులు అన్నీ కంట్రోల్ అవుతుంది.
ఉమ్.
గ్రోతింగ్ కూడా గ్రోతింగ్ కూడా బాగుంది, గ్రోతింగ్ కూడా బాగుంది.
ఉమ్. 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 మన గ్రామంలో చాలా మంది ఔషధి వాడడం జరిగింది కదా మీ తరపున, వాళ్ళ విష వాళ్ళ మాటల్లోనే ఏమంటూ ఉంటారు?
నే నేను రైతుని, కొత్త రైతుని, నాకన్నా అనుభవం ఉండే రైతులు మస్తుగా ఉండరు.
ఉమ్. అవును.
అంటే నేను మామూలుగా అయితే నేను చాలా మందితోటి సలహాలు తీసుకొని చెయ్యాల, కానీ నాకు ఈ చీటు ప్రాణ్య ఈ అవని శుద్ధి దీనిలో నుండి నేనే అనుభవం ఉండే రైతు మాదిరి తయారైనా.
అవును. ఓకే. ఉమ్.
కాబట్టి ఏం ఆడ ప్రాబ్లం లేదు. చాలా మంది కూడా ఏ బాగా ఉంది నరసింహుడు అని చెప్పి చెప్పి అంటే నేను వాడిన తర్వాత చాలా మంది వాడినారు, బాగుంది.
ఉమ్. ఉమ్. చాలా మందికి మీ ద్వారా అవనిశుద్ధి ఇవ్వడం జరిగింది కదా. అవును. ఉమ్.
వాడి వాడిన పొలము వాడిన పైర వాడకపోయినా వాడక వాడని రైతులు కూడా ఉన్నారు.
వాళ్ళు కూడా అక్కడ చోట కలుపు చోట అంటుంటా ఉంటారు కదా.
వాడని రైతులు అట్లా ఏ బాగుందబ్బా అని చెప్పి మాట్లాడినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్.
బాగుంది.
మొత్తానికి వచ్చేసి మన అవనిశుద్ధి ప్రాణ చీటలు వాడుకోవచ్చు నరసింహ గారు.
ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఏం అనుమానమే అవసరం లేదు, ఖచ్చితంగా వాడచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి రిజల్ట్.
ఉమ్, ఉమ్,
మా తెగులుకి అన్నిటికీ కూడా ఈ చీటు ప్రాణ్య బ్రహ్మాండమైన రిజల్ట్.
ఉమ్.
నేను నేనైతే నూటికి నూరు శాతం నమ్మకం.
ఓకే. ఉమ్, ఉమ్,
నేను పది మంది రైతులకు కూడా చెప్తా,
ఉమ్, ఉమ్.
ఏం ప్రాబ్లం అయితే లేదు.
ఓకే.
మామూలుగా వచ్చే సంవత్సరం మంచి వానలు పడి బాగుంది అంటే కనుక ధైర్యంగా రైతుగా బతకొచ్చు.
ఉమ్, ఉమ్. మనతో పాటు ఇదే గ్రామస్తుడు జయన్న గౌడ్ గారు ఉన్నారు. అయితే నరసింహ గారి పొలంలోని ఫలితాలు చూసిన తర్వాతనే జయన్న గౌడ్ గారు మన అవనిశుద్ధి ప్రాణి చీటలు వాడడం జరిగింది. అయితే అవనిశుద్ధి వాడడం వల్ల ఆయనకి ఎంతవరకు ఉపయోగం జరిగింది, ఈ సంవత్సరం వాడడం జరిగింది కదా, ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే గౌడన, మీకు అవనిశుద్ధి ఎవరి ద్వారా పరిచయం అయింది?
నమస్తే. నరసింహ.
ఓకే. అవనిశుద్ధి మీరు పోయిన సంవత్సరం వాడారా?
లేదు లేదు, ఈ సంవత్సరమే నేను చూసినాను. పోయినసారి నరసింహ వాడినాడు వాడినాడు కానీ నేను పోయినసారి పొలం వేయలేదు.
ఉమ్,
ఈ పోయినసారి నరసింహ వాడినాడు, ఈ సంవత్సరం కూడా ఆయన వాడుతుండే చూసి నేను తీసుకున్నా.
ఓకే. మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిరప?
ఆయన నేను రెండు ఎకరాలు సాగు చేసిన.
రకం ఏది?
ఇదే బ్యాడిగా, లూజ్ బ్యాడిగా.
లూజు బాడిగ. ఈ లూజు బేడిగ రకంలో మీరు అవనిశుద్ధిని ఎన్ని దఫాలుగా వాడడం జరిగింది?
నేను మూడు సార్లు అవనిశుద్ధి చేసినాను, ఒకసారి స్ప్రే డిప్పులో ఎగ్గించినాను.
ఆ, ఓకే.
మామూలుగా
అవనిశుద్ధి వాడడం వల్ల వాడిన తక్షణంలో మొక్క మీద ఏమైనా తేడా చూస్తా ఉంటారా?
తేడా చూస్తున్నాము.
ఉమ్,
మనకి పైరు బాగా నలుపు రావడం కానీ, మనము ఎరువులు నాలుగు సంచులు వేసే కాడ రెండు సంచులు తగ్గించుకొని దీన్ని ఒక ప్యాకెట్ కలుపుకొని కూడా వాడినాను ఈ సంవత్సరం.
ఉమ్, అవును.
అందరూ ఈ అందరూ చూసిన పొలానికి మందు వేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు అందరూ ఈ ప్యాకెట్ కేజీ ఉంది, ఇది రెండు వేలు పడుతుంది, రెండు వేలు రెండు వందలు పడుతుంది, దీంట్లో ఏముంది అని అంటారు. కానీ దీని ఫలితం అనేది నేను సపరేట్గా ఒక ఇరవై సార్లకి వేసి ఒకటే ప్యాకెట్ చూసిన.
ఉమ్,
అంటే వా ఫస్ట్ స్టార్టింగ్ మొక్కలు నాటేటప్పుడే నేను వేసిన.
ఉమ్,
అన్ని మందులు కలుపుకుంటే ఏం జరిగిందంటే వర్షం వచ్చేసింది.
అవును.
వర్షం వస్తే అంత పొలం కల చల్లలేక నేను ఒకటే ఇరవై సార్లకు చల్లేసిన. ఆ ఇరవై సార్లకు చల్లిన దానికి పక్కన పొలానికి తేడా వచ్చేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అక్కడ పూర్తిగా గమనించారు మీరు.
ఇంకా పూర్తి గమనించినాం.
ఉమ్,
అప్పుడే దాని ఫలితం అనేది మాకు బయటపడింది.
ఓకే.
అవనిశుద్ధి ప్రభావం ఎట్లా ఉంది ఏమనేది.
ఉమ్. అయితే అవనిశుద్ధిని నాలుగు దఫాల్లో వాడడం వల్ల మన రసాయనిక ఎరువులు గురించి తగ్గించారా మరి ఈ సంవత్సరము?
తగ్గించినాం తగ్గించినాం ఈ సంవత్సరం పూర్తి తగ్గించినాం.
ఉమ్, ఉమ్.
మామూలుగా ఎకరాకి ముప్పై సంచులు ముప్పై ఐదు సంచులు అట్లా వేసినారు. కానీ మేము ఎకరాకి పది పన్నెండు అట్లా వేసినాం అంతే.
ఓకే. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ కాంప్లెక్స్ తగ్గించినట్టు ఈ సంవత్సరము.
తగ్గించినాం తగ్గించినాం.
ఓకే. ప్రాణ్య చీటలు కూడా ఎన్ని దఫాలకు స్ప్రే చేయడం జరిగింది?
ప్రాణ్య చీటు నేను ఎక్కువ వాడలేదు, కానీ ఫస్ట్ ఒకసారి వాడినా, సెకండ్ లాస్ట్ టైం ఒకసారి వాడినా, రెండు సార్లు వాడినా.
ఉమ్, వాడినప్పుడు ఏం చూస్తూ ఉంటారు?
వాడినప్పుడు బాగానే ఉంది, మనకి తెగులు అరికట్టడానికి కొంచెం మేలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ.
ఓకే. మొత్తానికి వచ్చేసి అవనిశుద్ధి వాడడం వల్ల ఉపయోగాలు అంటారా గౌడ్ గారు?
ఆ, ఉపయోగ ఉపయోగాలు ఫుల్గా ఉన్నాయి. ఇంకా ముందుకి మంచిగా బలము, ఆ, లేదంటే పొలం తేలిపోవడం కానీ అట్లా లేకుండా మంచి బలము అట్లా.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆ.
మారుతుందిలే, ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి మారుతుంది అనేది మేము తెలుసుకునేది.
పొలం అయితే మారుతుంది ప్రతి సంవత్సరానికి. మనము పొలం వేసి వేసి ఎంత ఇది కాకుండా అవనిశుద్ధి వాడడం వల్ల కొంచెం ఫలితం అయితే ఉంది.
అంటే మా పొలంలో కూడా
ఉమ్, ఉమ్,
ఆ, మేము వాడినాము ఈ సంవత్సరము.
పొలం కూడా
ఉమ్.
మాతో పాటు మమ్మల్ని చూసి వేరే వాళ్ళు వాడినారు.
అవును.
ఆ, వాళ్ళవి కూడా శుద్ధి చేసినాం.
మన గ్రామంలో చాలా మంది వాడడం జరిగింది కదా అవనిశుద్ధిని?
అవును అవునవును చాలా మంది చేసినారు ఈ సంవత్సరం.
అవును. ఉమ్, ఉమ్.
కానీ ఎందుకంటే చాలా మందికి నీళ్ళు తగ్గిపోవడం వల్ల ఆ, మంచి పైరు ఆ టైంలో నీళ్ళు లేవు. నీళ్ళు అయిపోయినందుకు ఇంకా చాలా ఇబ్బందులు పడినారు.
అవును. ఉమ్, ఉమ్,
ఆ, వర్షాలు కానీ వచ్చి నీళ్ళు ఉండింటే మంచి పంట పండేది ఈ సంవత్సరం.
ఉమ్, ఉమ్.
ఆ.
మొత్తానికి వచ్చేసి అవనిశుద్ధి వాడుకోవచ్చటారా గౌడ్ గారు?
ఆ, వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
బాగుంది మొత్తానికైతే. ఈ ముటేటో వాళ్ళ కంపెనీ ప్రొడక్ట్స్ అయితే వాడచ్చు.
ఉమ్,
తెగులు మందు అయినా, చీటు ప్రాణ్య, తర్వాత ఈ బలానికి, భూమికి బలానికి అవని శుద్ధి, ఇట్లా అన్ని రకాలుగా బాగుంది.
ఉమ్,
మీరు రైతులకి ధైర్యమే, ఈ మందులైతే ధైర్యమే.
ఉమ్. ఓకే. ఇదండి వీడియో. మరొక రైతుతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై జవాన్, జై కిసాన్.